Audio Jungle.
వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ ముస్లిం ఆత్మీయ సమావేశానికి హాజరైన ప్రతి ముస్లిం సోదరులందరికీ సలాం. మే పదమూడవ తారీఖున మన రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ మరి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మధ్యన పోటీ జరుగుతుంది. దీంట్లో చంద్రబాబు నాయుడుతో బీజేపీ పార్టీ, జనసేన వాళ్ళు కూడా కలిసి పోటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒకడే పోటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, వాళ్ళందరూ ఒకటే నా మీదకి వస్తున్నారని అంటారు. వాళ్ళందరూ ఎందుకు ఒకటైనారు? నువ్వు చెడ్డవాడు కాబట్టి వాళ్ళందరూ ఒకటైనారు. నేను నన్ను ఒంటరిగా చేసి నా మీదకి వస్తాను అంటాడు. ఎందుకు? నువ్వు విపరీతంగా లక్షల కోట్ల రూపాయలు సంపాదించి రాష్ట్రాన్ని దోచుకు తింటున్నావు కాబట్టి కేంద్ర ప్రభుత్వంలోని నరేంద్ర మోడీ గారు కూడా నిన్ను దూరం పెట్టేశాడు. దుర్మార్గుడు, ఆర్థిక నేరగాడు అని దూరం పెట్టేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇందాక పెద్దలు గతంలో మాట్లాడుతూ చెప్పినారు, ఎన్నికలు జరుపుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం. కేంద్ర ప్రభుత్వం సహకారము అవసరం అనేది ఎలక్షన్ కమిషన్ వాళ్ళ చేతిలో ఉంటుంది. ఎన్నికల సమయంలో ఎలక్షన్ కమిషన్ పాత్ర చాలా ఉంటుంది కాబట్టి మరి దాంట్లో బీజేపీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. కాబట్టి మనం గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో కూడా తెలుగు బీజేపీ తెలుగుదేశం పార్టీతో పొత్తు జరిగి ఎన్నికల్లో పోటీ జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా అదే మాదిరిగా జరుగుతుంది. ఈ రాష్ట్రంలో సెక్యులర్ గవర్నమెంట్, ఎక్కడ ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరిగే పరిస్థితి లేదు. ఎన్ని పార్టీలు ఏముండబడినా కూడా మేమందరం అన్యాయాన్ని సహించము. కాబట్టి మీరందరూ కూడా ఎక్కడ అనుమానించాల్సిన అవసరం లేకుండా ప్రొద్దుటూరులో ఒక అరాచక పాలన, ఒక మన ఎమ్మెల్యే గారి మరి దుర్మార్గాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మీకందరికీ కూడా తెలుసు. ఆయన ఆస్తి పొద్దు వెయ్యి కోట్ల రూపాయలు. ఆయన పైడిపాలెం నుంచి ఊరికి ఏదో ఒక పది పదిహేను ఎకరాల భూమి అమ్ముకొని వచ్చి ఇక్కడ వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించినారు. ఒక ఎనిమిది నెలల కిందట వెయ్యి కోట్లు ఉంటాడు అంటాడు, నా దగ్గర వెయ్యి కోట్లు ఎక్కడుంది, నూట యాభై కోట్లు ఇచ్చి తీసుకోమని చెప్పి ఆయన చెప్పినాడు. విన్నారా మీరు అదంతా? మరి ఎక్కడొచ్చింది నూట యాభై కోట్లు? ప్రజలు నీకు అధికారం ఇస్తే అధికారాన్ని దుర్వినియోగం చేసి రకరకాల మట్కాలు, గుట్కాలు, క్రికెట్ బిల్డింగ్లు, ఇసుకలు, భూములు దందాలు ఒక్కటని లేకుండా ప్రతి దాంట్లో కూడా ఆ డబ్బులు విపరీతంగా సంపాదించి లక్షల కోట్ల రూపాయలు నువ్వు పనులు చేసినారని చెప్పి నువ్వు వెయ్యి కోట్ల రూపాయలకి అధిపతి అయినావు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు తీసుకుని వచ్చి ఎక్కడ కూడా ఈరోజు అభివృద్ధి లేదు.
రాష్ట్రంలో నీటిపారుదల లేదు, వ్యవసాయం లేదు, రోడ్లు లేవు, ఇండస్ట్రియల్ లేదు. ఇక్కడ మన ఉక్కు కర్మాగారానికి రెండుసార్లు ఫౌండేషన్ వేసిపోయినాడు, ఇప్పటికి దానికి మొదలు కూడా కాలేదు. ఈ మాదిరిగా గత ప్రభుత్వంలో చేసిన ఏ పనులను కూడా ఈయన అన్ని నిలిపేసినాడు. కడప హజ్ హౌస్ కట్టి ఐదేళ్ళు అయిపోతుంది, దాని ప్రారంభోత్సవం చేయాలంటే చేయడం లేదు. గత ప్రభుత్వం ఏ ప్రభుత్వాలైనా కూడా గతంలో చేసిన పనులను వచ్చిన ప్రభుత్వం వల్ల కొనసాగించాలి. హజ్ హౌస్ ఎందుకు ఓపెన్ చేయలే, పూర్తి కంప్లీట్ అయిపోయింది. కడప చెన్నూరు దగ్గర ఉండేది. కాబట్టి ఈ దుర్మార్గుడు నేనే నియంతను, నేనే చేయాలి, నేనే ఒక దైవాంశ సంభూతమైన ఒక గొప్ప దుర్మార్గం అహంకార ధోరణిలో ఉంటాడు. ప్రజలను కలవడు, ఎమ్మెల్యేలతో మాట్లాడు, ఎంపీలతో మాట్లాడు, యాభై రెండు మంది సలహాదారులు ఉన్నారు వాళ్ళతో మాట్లాడు. ఒక నియంతైన ఈ నియంత వలన రాష్ట్రం తీవ్రంగా నష్టపోతూ ఉంది. ఈ నష్టానికి నష్టపోతా ఉంది. భవిష్యత్తులో మన భావి తరాలు, మన పిల్లల పరిస్థితి ఏంటి అనేది మనం అందరూ ఆలోచించి రాష్ట్రం అభివృద్ధి చేయగలిగే నాయకుడు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండబడిన మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఇరిగేషన్ ప్రాజెక్ట్ అభివృద్ధి చెందుతాయి, ఇండస్ట్రియల్ పరంగా మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తాయి. ఈ మాదిరిగా ఎన్నో రకాల అభివృద్ధి, రాజధాని లేదు. మరి ఇవన్నీ లేని పరిస్థితుల్లో మనం ఎవరు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఎవరికి గెలిపించాలనేది ముస్లిం సోదరులందరూ ఆలోచించండి. గతంలో మీ అందరికీ ఎన్నెన్నో పెద్దలందరూ చెప్పినారు, ఎన్నో చేస్తామని చెప్పినారు, ఏం చేయలేము. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సాఫీగా ప్రభుత్వాన్ని నడుపుతూ ఒడిదుడుకులు లేకుండా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోగలిగే నాయకుడు. ఒక రాష్ట్రానికి రాజధాని లేకుండా ఉండబడిన పరిస్థితి ఎక్కడ భారతదేశంలో ఎక్కడా లేదు, మన రాష్ట్రంలోనే ఉంది. కాబట్టి ఇటువంటి చంద్రబాబు నాయుడు గారిని మనము ఎన్నుకోవాల్సిన అవసరం, బాధ్యత ఉందని ప్రతి ఒక్కరు గుర్తిస్తూ.